మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం నిజంగా ప్రతి తెలుగు ప్రేక్షకుడు గర్వంగా చెప్పుకునే సంగతి ఇది. అయితే ఎప్పుడైతే మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అని ప్రకటించబడిందో అప్పటి నుంచి దేశం నలుమూలలా చిరంజీవి గారి సన్నిహితులు, స్నేహితులు, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, ఇతర ప్రముఖులు, రాజకీయవేత్తలు, ఇలా ప్రతి ఒక్కరు అభిమానులతో సహా అందరూ ప్రశంసల జల్లు కురిపిస్తూ అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెడుతూ ఉన్న వాళ్ళే. కొంతమంది ఆయనతో సన్నిహితులు, ఆయన్ని బాగా తెలిసిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి మరీ ఆయనకి విషెస్ చెప్తూ ఉంటే, అభిమానులమైన మనలాంటి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా విషెస్ని తెలియజేస్తూ పండుగ సంబరాలు జరుపుకుంటున్నారు. ఇలా సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళు కూడా ఎందరో మెగాస్టార్ చిరంజీవి గారికి విషెస్ చెప్పడం, పైగా ఆయనకి ప్రత్యేకంగా సత్కరించడం కూడా జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి గారు ఆ సత్కారాన్ని అందుకున్న తర్వాత చాలా ఎమోషనల్గా కూడా మాట్లాడారు. నేను అవార్డుల కోసం ఏ పని చేయటం లేదు, సేవా కార్యక్రమాలు నేను ఆపను, ఊపిరున్నంత కాలం నేను సైతం అన్నట్టుగానే సేవలు చేస్తూనే ఉంటాను అంటూ ఆయన ఎంతో ఎమోషనల్గా కదిలిపోతూ మాట్లాడిన నేపథ్యం. అలా మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారు సాధించిన ప్రతిష్టాత్మకమైన పద్మవిభూషణ్ అవార్డు గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటుంటే, మరి చిరంజీవి గారికి సన్నిహితుడు మరియు సీనియర్ మోస్ట్ స్టార్ హీరో అయిన మోహన్ బాబు గారు ఏం చేశారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మోహన్ బాబు గారు ఇలా కూడా చేస్తారా అన్నట్లుగా ఆయన చేసిన పని ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిందండి. మరి ఇంతకీ మోహన్ బాబు గారు ఏం చేశారో ఆ వివరాల్లోకి వెళ్తే, ఒకానొక సందర్భంలో సినిమా ఇండస్ట్రీలో సినీ హీరోల మధ్య వివాదాలు అంటూ వాళ్ళకి వాళ్ళకి మధ్య పడటం లేదు అంటూ రకరకాల పుకార్లు ఎన్నో వచ్చాయి. అయితే వాటిలో ఎంత నిజముందో మనకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతూ వచ్చాయి. అలా వచ్చిన విషయమే ఒకానొక సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి గారి మధ్య మరియు మోహన్ బాబు గారి మధ్య వివాదాలు తలెత్తాయని, వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి అంటూ ఆ మధ్య కాలంలో తెగ వైరల్ అయిన న్యూస్. ఇవన్నీ సద్దుమణిగిపోయి వాళ్ళిద్దరం ఎప్పుడూ స్నేహితులమే, మొదటి నుంచి మంచి మిత్రులము అంటూ చెప్పుకొచ్చారు. అది నిజమే. అయితే ఇలాంటి నేపథ్యంలోనే సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు అందరూ మెగాస్టార్ చిరంజీవి గారికి కంగ్రాచులేషన్స్ అంటూ చిరంజీవి గారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన గురించి మాట్లాడుకొస్తూ కొంతమంది ఎమోషనల్ అవుతూ విషెస్ని పెడుతూ ఉంటే, చిరంజీవి గారితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించి అలరించిన ఇంకొక స్టార్ హీరో అయిన మోహన్ బాబు గారు కూడా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఆయనకి పద్మవిభూషణ్ వచ్చిన తర్వాత ఒక కమెంట్ చేశారు. అది కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడమే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి ఇంతకీ మోహన్ బాబు గారు ఏం చేశారు, ఆ వివరాల్లోకి వెళ్తే ఆయన మాట్లాడుకొస్తూ, నా ప్రియమిత్రుడు చిరంజీవికి అభినందనలు. చిరంజీవి అవార్డుకి అన్ని విధాల అర్హుడు. చిరంజీవికి అవార్డు రావడం నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. కంగ్రాచులేషన్స్ అంటూ మోహన్ బాబు గారు చిరంజీవి గారి మీద ఉన్న అభిమానంతో ఆయన పెట్టిన ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేసింది.
నిజం చెప్పాలి, మోహన్ బాబు గారు, చిరంజీవి గారు ఇద్దరు సినిమా ఇండస్ట్రీలో చిరకాల మిత్రులు అని చెప్పాలి. వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి అంటూ రూమర్స్ వచ్చాయి తప్ప వాళ్ళ మధ్య వ్యక్తిగతంగా ఎలాంటి మనస్పర్ధలు లేవు అని ఎన్నో సందర్భాల్లో వాళ్ళు చెప్పకనే చెప్పారు అందరికీ. అలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి మోహన్ బాబు గారు చిరంజీవి గారి మీద ఉన్న అభిమానంతో ఆయన విషెస్ని తెలియజేస్తూ పర్సనల్గా ఆయన పెట్టిన ఈ ట్వీటే నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.